హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే వల ఎలా వేయాలి, ఎలా వేస్తే చేపలు పడతాయి అనేది చెప్పబోతున్నాను. చూసారా, మన వ్యక్తులు అయితే వల నిలవడం జరుగుతుంది. ఈ కట్టలు ఉన్న దాన్ని మేఘలు అంటారు. ఈ కట్టలు తేలుతూ ఉంటాయి. అదే చూసారా, అక్కడ పూసలు ఉన్నాయి, దాన్ని కేగలు అంటారు. ఈ కేగల్లోనే చేపలు ఎక్కువగా పడుతుంటాయి. ఎందుకంటే వెయిట్ అనేది కిందకు లాగుతూ ఉంటుంది. లాగడం వల్ల చేపలు కింద పక్క ఆహారం కోసం రావడం వల్ల మీకు చేపలు ఎక్కువగా పడుతూ. మేము వల అయితే వేయడం జరిగింది. వల వేస్తూ ఉండగా ఒక బోట్ అనేది వలకెళ్ళి వస్తుంది, సముద్రంలోకి వెళ్ళి. ఆ బోటు ఎలా వస్తుంది అనేది చూద్దాం ఈ వీడియోలో. ఈ బోటు దెబ్బకు రావడం అనేది చాలా డేంజర్ ఫ్రెండ్స్. కెరటాలు అలా పడుతూ ఉంటాయి. కెరటాలు పడడం వల్ల అది తిరగొడిపోయే ప్రమాదం ఉంది. కనుక ఆ బోటు సేఫ్గా రావాలని మనం కోరుకుందాం. వల అయితే పడింది బోటుకి. చూసారా ఫ్రెండ్స్ ఎంత స్పీడ్గా వస్తుందో. అబ్బాబ్బాబ్బా ఫ్రెండ్స్, ఇదైతే చాలా డేంజర్ ఫ్రెండ్స్. చూసా బోట్ని అయితే కెరటాలు సైడ్కి లాగేసి అబ్బాబ్బా మొగ్గేసింది ఫ్రెండ్స్. నేను మా ఫ్రెండ్స్ అయితే కంగారు వెళ్ళడం జరుగుతుంది బోటు తిరగడానికి. నాకైతే చాలా బాధగా ఉంది తోటి మత్స్యకారునిగా. అందరూ సేఫ్గా ఉంటే చాలా సంతోషం అది నాకు. తెప్ప అయితే చాలా వెయిట్ ఉన్నట్టుంది. వాళ్ళైతే నలుగురు ముగ్గురు ఉన్నారు, తెప్పను తిరగట్లేకపోతున్నారు. మేము మా ఫ్రెండ్స్ కూడా వెళ్ళడం జరుగుతుంది. చూసారా, అదైతే కెరటాల్లోంచి దెబ్బకు వచ్చేస్తుంది. తెప్ప అయితే తిరగట్లేదు. మేము మా ఫ్రెండ్స్ వాళ్ళకి సాయం చేస్తున్నాం వీలైనంత వరకు. వాళ్ళ వస్తువులు అవి ఉంటాయి తెప్పలోని ఉపయోగించేవి. చూసారా, దాన్ని కత్త అంటారు. అదే ఇంపార్టెంట్ తెప్పకి. వాళ్ళు దెబ్బకు రావడానికి మండుకుంటూ వస్తూ ఉంటారు. తెప్ప యజమాని అయితే రావడం జరిగింది, ఓనరు. చూసారా, వాళ్ళతో అడుగుతున్నారు ఏమైనా గాయాలు అయ్యాయా, అందరూ మంచిగా ఉన్నారని అడుగుతున్నారు. వాళ్ళైతే చెప్పారు అందరూ మంచిగా ఉన్నారు అని. చాలామంది అనుకుంటారు వేట చేయడం చాలా సులభమని. కాదు, చాలా కష్టం, చాలా భయంకరం కూడా. ఎందుకంటే ఒకసారి సముద్రంలోకి వెళ్తే తిరిగి వస్తాం లేదో మాకే తెలీదు. మత్స్యకార జీవితం అలా ఉంటుంది, చాలా భయంకరంగా. తెప్ప అయితే తిరగొట్టడం జరిగింది. మేము మా ఫ్రెండ్స్ అయితే చాలా ఆనందంగా ఉన్నాం తెప్ప తిరగొట్టినందుకు. వీడియో చూసిన ధన్యవాదాలు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకో.